హాయ్ అండి, నమస్తే. ఇంట్లోనే చికెన్ పకోడీ ఎలానో చూద్దామండి. దానికోసం నేను ముందుగా హాఫ్ కేజీ చికెన్ నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. అందులో కొంచెం కారం, పసుపు, సాల్ట్, జీరా పౌడర్, చికెన్ మసాలా, ఇంకా 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ వరిపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఇంకా లెమన్ ఒకటి పిండుకున్నానండి. అన్నీ కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం యాడ్ చేశాను. బాగా కలుపుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలని అందుట్లో ఇంకా ఒక్కొక్కటి వేసేసుకోవడమే. వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత అప్పుడు చెక్ చేయాలి, కింద అంటుకోకుండా చెక్ చేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకొని కొంచెం బాగా వేగనిచ్చాలి. సిమ్లోనే పెట్టాలండి. సిమ్లోనే పెడితే మనకి ముక్క బాగా వేగుతుందండి. వేగిన తర్వాత ప్లేట్లోనే తీసేసుకోవడమే, సర్వ్ చేసుకోవడమే ప్లేట్లోని. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ పకోడీ.